మిత్రులందరికీ శుభోదయం. నేను మీకందరికీ సుపరిచితునే. ఇప్పుడు మీకు ఏదైతే వెనకాల కనిపిస్తుందో ఇదే నా బట్టల షాపు. నేనేమి సెటిల్మెంట్ చేసుకొని బతకాలని నాకు లేదు. నేను వేరే వారి సంఘాన్ని పోయి చెప్పుకొని బతకాలని నేను అంతకంటే లేదు. ఎందుకంటే మన మిత్రులు కొంతమంది నాది ఫేక్ సంఘము, నాది సెటిల్మెంటే జీవితం అన్నారు. ఈ బట్టల షాపు ఎందుకు పెట్టానంటే బతకడానికి బట్టల షాప్ పెట్టుకున్నా, అవునా? మీరు ఎంతమందికి ఎంతమందికి సహాయం చేశారు నాకు తెలియదు. యా చూడండి, ఇది నా సంఘం రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు. చూడండి, ఇది రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు. కింద రెండో మూడో పేరు వి హరిప్రసాద్ అని ఉంటుంది. నూట ముప్పై మూడు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు నూట ముప్పై మూడు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు Centre for Acts and Rights Development Society అనే సంస్థకి వ్యవస్థాపకుడిగా ఉన్నాను నేను. ఈ సంఘము బ్రాంచెస్, ఈ సంఘం బ్రాంచెస్ అనేవి ఎనీవే ఇన్ ఇండియా, మన భారతదేశంలో ఎక్కడైనా ఓపెన్ చేసుకోవచ్చు. అది మీకు చూపిస్తాను. ఇది బై ఉన్న విషయము. చూడండి, ఎక్కడుంది ఎక్కడుంది Will be extend its activities to any other states, districts or places in India. అంటే మన భారతదేశంలో ఉన్న ఎక్కడైనా మేము మా సంఘాన్ని మేము ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఈ సంఘం ముఖ్య ఉద్దేశం అంటే Centre for Acts and Rights Development Society. అంటే యాక్ట్స్ అంటే హక్కులు, రైట్స్ అంటే సారీ యాక్ట్స్ అంటే చట్టాలు, రైట్స్ అంటే హక్కులు. మనము గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్క పౌరుడు చట్టం గురించి తెలుసుకోవాలా, వాళ్ళ హక్కులు కాపాడాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఈ విషయము మన మిత్రులు తెలియనట్టుగా ఉంది. మీ అంత నిజాయితీ పదైతే మీ సంస్థ సర్టిఫికేట్ ఏదైతే ఉందో, నన్ను ఎవడైతే ఫేక్ అన్నాడో వానికి డైరెక్ట్గా వానికి చెప్తున్నా, వానికి సంస్థ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటే, మీకు దమ్ముంటే ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చూపించండి, తీసుకురండి. మీ బజాస్, ఇది నా బజాస్, ఇది ఎప్పుడూ నా దగ్గర ఉంటుంది. ఇది బజాస్ కాపీ, ఇది మీకు చేత తీసుకోండి. అలాగే కొంతమంది మానవ హక్కుల సంఘం అని, కొంతమంది ఈ మాల మహానాడు అని చెప్పేసి తిట్టుకున్నాను. అది ఏ మాల మహానాడో తెలియదు. గౌరవనీయులు మహానుభావుడు పివి రావు గారు ఆ రోజుల్లో వర్గీకరణకు వ్యతిరేకంగా కొంతమంది మాది మన మాదిగ సోదరులు మాదిగ దొంగ అని ఎంఆర్పిఎస్ అని ఉద్యమాలు చేపడితే పివి రావు గారు వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక సంఘం పెట్టాలనే ఉద్దేశంతో అప్పుడు దళిత మహాసభ నుండి దళిత మహాసభ వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేయదనేసి మాల మహానాడు స్థాపించారు. అయితే ఆ సంస్థను అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ భూ సెటిల్మెంట్లు, దాదాగిరీలు, దందాగిరీలు చేస్తూ ఉన్నారు మన కొంతమంది. అందరూ అని చెప్పడం లేదు, కొంతమంది, ఆ కొంతమందికి మిగతా కొంతమంది మద్దతు ఇస్తున్నారు. ఈ క్రమంలో నేను చెప్తున్నది ఏమంటే, నేను మన గౌరవనీయులు ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే డీజీపీ గారికి ఫిర్యాదు చేయడం అయింది. ఎందుకంటే ఈ సంఘాన్ని బజాస్ ఏమి, మీ చేస్తున్న కార్యక్రమాలు ఏమి పూర్తిగా తెవాలని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే నేనేం రౌడీ షీటర్ కాదు, నా పైన రౌడీ షీట్ లేదు, నా పైన కేసు లేవు, నేను రౌడీ షీట్ కాదు. రౌడీ షీటర్ అంటారు ఇటు గుమిచేది ఏదో సంఘం అడ్డం పెట్టుకుని, ఇంకొకటి ఏమంటే మా ఎస్సీ ఎస్టీ మాటీ కమిటీ మీటింగ్ అడ్డం పెట్టుకుని, మాటీ కమిటీ మీటింగ్ ఎక్కడ జరుగుతున్నాయండి? ఎస్సీ ఎస్టీ మాటీ కమిటీ అంటే ఏమి? ఎస్సీ ఎస్టీ సమస్య పైన స్పందించమని. నేను ఒక సాటి ఎస్సీ, ఇంకొక ఇంకొక ఎస్సీ వచ్చి నాకు ఆపోజిట్గా పనిచేస్తాను. ఇది దీని ముఖ్య ఉద్దేశం. తెలుసుకోండి మిత్రులారా, ఎస్ ఎస్సీ ఎస్టీ మాటీ కమిటీ అంటే ఎస్సీ సమస్య మీద పనిచేయాలి కానీ ఇంకా అదర్ క్యాస్ట్ పని సమస్య మీద కాదు పనిచేసేది. మీరు ఎక్కడ బినామీ డాక్యుమెంట్ తయారు చేశారు, మీరు ఎక్కడ బినామీ పాస్ పుస్తకాలు తయారు చేశారు, మీరు ఎక్కడ నకిలీ ఎంజాయ్మెంట్ సృష్టించారనేది పూర్తిగా నాకు తెలుసు. ఎక్కడెక్కడ తిరిగా తెలుసు. మీ కార్డ్ డేటా కాడి నుంచి మీ తిరిగిన ప్లేస్ కాడి నుంచి మొత్తం బయట పెడతాము. అయితే ఇంతటితో మిమ్మల్ని ఉదయం ప్రసాద్ కూడా లేదు. ఎందుకంటే మీరు నన్ను వ్యక్తిగతంగా బెదిరించారు, నా పైన దాడి చేశారు, నన్ను చంపేయాలని ప్రయత్నించారు. మా మా మిత్రులు కూడా చెప్పారు వాడు చంపేస్తామని. ఇవన్నీ ఇది కావు. ఎందుకంటే చెప్తాను, నేను తీవ్రంగా హెచ్చరిస్తాను. ఎవడైతే నాకు ఫేక్ సంఘం అన్నాడో నువ్వు జాగ్రత్త అయినవాడైతే నీ సంఘం రిజిస్ట్రేషన్ బజాస్, ఈ సంఘం రిజిస్ట్రేషన్ సంఘం బజాస్ ఎత్తుకుండా కూర్చుందాం, మాట్లాడదాం. అలాగే వాడు భూమి అమ్మినాడు అంటాడు కదా ఎవడో, వాడు పెద్ద వెంకటరమణ, వాడు నిజమైన డాక్యుమెంట్స్ అయితే వాడు డాక్యుమెంట్స్ తెచ్చుకున్నామని చెప్పు. అంతేగాని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఆమెకి ఆయన పోయేది మీకు ఇది ఇస్తామా అది ఇస్తామనేది చెప్పి చేయడము చాలా పొరపాటు. దీనికి పర్యవేక్షణ మీ అంతా అనుభవిస్తారు. ఇది కూడా కేసు హైకోర్టుకి వేసాను, త్వరలో దగ్గరలో మీ ముందుకు వస్తుంది. చెప్తాను ఏ సంఘాలు ఏమి చేయాలా, మీ ప్రజాస్వామ్య ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కూడా డీజీపీ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. Thank you.